Alen aro golai pande, birinda lagi okowela, alen beged beged tangoringan jagrangam, er pansa pansa rita baran lagi agrangam, jundring lode, gailing lode.
మీ యొక్క సంపాదన చిల్లు సంచిలో ఉన్నట్టు హాస్పిటల్ పాలై, బిడ్డలకి అనారోగ్యము, కుటుంబంలో అసమాధానము.
దేవుణ్ణి మన జీవితం ఇచ్చిన జీవితాన్ని మనం ఎంతైతే దేవునికి సంతోషపరుస్తామో, మనము దేవుణ్ణి ఎంతగా ఆనందింపచేస్తామో, మన యొక్క జీవితం ద్వారా, మన యొక్క బ్రతుకుల ద్వారా ఎంతైతే ప్రభువా నీకు వందనాలని మన నోటితో
గ్రామాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ఎవరైతే ఈ వాక్యాన్ని విన్నారో ప్రతి ఒక్కరు కూడా నీవే నిజమైన దేవుడు అని, నీవే గొప్ప దేవుడు అని నిన్ను ఎరిగే కృపను దయచేయండి. నాయన, ఏ ఒక్క ఆత్మ నశించిపోవడానికి ఇష్టం లేదు కనుక మమ్ములను ఈ గ్రామానికి పంపించారు. సువార్తను విన్న వారందరూ కూడా నాయనా, యేసుక్రీస్తు గొప్ప దేవుడు, యేసుక్రీస్తు మంచి దేవుడు, యేసుక్రీస్తు
లేని జీవితాలు మనం వెంటాడుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమునని వాగ్దానం చేసిన దేవుడు ఈ లోకంలో మనం ఎంత ప్రయాస పడినా దానికి భగవంతుని తాలూకా ఆశీస్సులు లేదంటే భగవంతుని దీవెనలు మన చేతి పని మీద లేకపోతే అదంతా కూడా వృధా.
వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ చదువుల్ని వాళ్ళు దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాను తండ్రి. వాళ్ళు వినేసి తండ్రి, దాని జీవితంలో మార్చబడేటట్లు సహాయం చేయమని అడుగుతున్నాను తండ్రి. ఏ ఒక్క ఆత్మ నశించిపోవడం నీకు ఇష్టం లేదు తండ్రి. మరోసారి అయ్యా ప్రభువా, ఆలోచనకర్త, మరోసారి ఈ గ్రామాన్ని మీ చేతికి అప్పచెప్తున్నాం తండ్రి.
అనుకున్నా అదే పాపంలో, అదే జీవితంలో, అదే నష్టాల్లో, అదే కష్టాల్లో మన జీవితం ఉన్నాయనుకోండి, యేసు ప్రభు యొక్క లోకానికి వచ్చిన దాని తాలూకా ఉద్దేశము నెరవేర్చబడదు. అని ఈ యొక్క గ్రామానికి మేము వచ్చి ఉన్నాము. ఉదయకాలం లెగిసింది మొదలుకొని సాయంకాల సమయం వరకు కూడా ప్రయాసతో, భారముతో ఉన్న మన జీవితాలని, మన యొక్క భారాలని తీసివేసి, మన యొక్క భారాలు తేలిక చేయడానికి, మన ప్రయాసలు తీసివేయడానికి ఆయన యొక్క భూమి మీదకి రావడం జరిగింది. అనేకమైన రకాలుగా మీరు చూసి ఉండొచ్చు. నేను చెప్పే దాని తాలూకు ఉద్దేశం ఏంటంటే, మీరు యేసు ప్రభుని నమ్ముకోవడానికి కులము కానీ, మతము కానీ, లేదంటే ప్రాంతం కానీ పరిమితం కాదు. యేసు ప్రభు ఈ యొక్క
ఈ లోకములో ధనము, బలము, నీకున్నది అందము, ఏది శాశ్వతం కాదు. కానీ దేవుడు చెప్తూ ఉన్నాడు. ఎక్కడికి వెళుతుంది? దాన్ని దయచేసినటువంటి దేవుడి దగ్గరికి వెళుతుందా, లేకపోతే నిత్య నరకానికి వెళుతుందా అని ఎప్పుడైనా ఆలోచించారా?